స్టాక్
నోటిఫికేషన్ వచ్చింది. హాయ్ సిస్టర్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ సిస్టర్ లైక్ చేయండి. క్లారిటీ ఉందా? మెసేజ్ చదువు మేడం.
ఫీడింగ్ కుర్తీస్ ఉంటే వాళ్ళు ఉన్నారు.
ముందు మా సిస్టర్స్ నేమ్ చదువు.
మీ సిస్టర్స్ నేను నేను అంత క్లారిటీగా చదవలేను.
సిస్టర్ ప్లీజ్ తెలుగులో మెసేజ్ చేయరా? నిన్న త్రీ పీస్ సెట్ కలెక్షన్ పెట్టాను కదా సిస్టర్, ఎయిటీ పర్సెంట్ అయితే అయిపోయింది. స్టాక్ ట్వంటీ పర్సెంట్ ఉంది. అది ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను, ఎవరికైనా కావాలంటే చూసి బుక్ చేసుకోండి. Seven fifty thirty K subscribers అయినందుకు ఆఫర్ సేల్ పెట్టాం సెవెన్ ఫిఫ్టీలో. స్టాక్ అయితే అంతా అయిపోయింది. అక్క నాకు ఒక్కొక్కటి ఇవ్వు ఎం సైజ్లో. ఇందాక కస్టమర్స్ బుక్ చేశారు కదా, అది కూడా పక్కన పెట్టు. దీంట్లో పింక్ కలర్ అవి ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
ఆరెంజ్
నేను వాట్సాప్ నెంబర్ కూడా పెట్టాను. ఎక్కువ కలెక్షన్ అయితే లేదండి, నిన్న ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, చూడండి ఒకసారి.
ఇదేనా?
అదే మెసేజ్ కదా, అద్దరిపోయి ఆఫర్ పెట్టాను సిస్టర్ నిన్న. సెవెన్ ఫిఫ్టీ, కేవలం సెవెన్ ఫిఫ్టీ. చూపిస్తాను చూడండి, ఉన్న వరకు అయితే బుక్ చేసేసుకోండి. మంచి బ్రాండెడ్ అండి, మస్లిన్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది పీస్ చూడండి, విత్ లైనింగ్ కూడా. ఫ్యాబ్రిక్ మీకు వర్క్ కూడా దగ్గరగా చూస్తే అర్థమవుద్ది. చూడండి ఎంత బాగుందో.
ఇది ఓపెన్ చేసావా రమ్య?
అది ఎల్ అది ఎల్ సైజ్ అక్క అది. సిస్టర్ ఇది చూడండి, ఇది ఎం సైజ్ అండి, ఎమ్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. డబుల్ ఎక్స్ఎల్ చూపించండి సిస్టర్. డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి ఒక త్రీ ఫోరే ఉన్నాయి సిస్టర్. ఫుల్ వీడియో నిన్న అప్లోడ్ అయిపోయింది కదా, బుక్ అయిపోయింది మొత్తం. కొద్దిగా ఉంది కదా అని చెప్పి లైవ్ చేస్తున్నాను నేను. కలెక్షన్ నిన్న ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను కదా సిస్టర్. త్రీ పీస్ సెట్ అండి, seven fifty rupees, super offer. Collection అయితే ఎక్కువ లేదు, ఇదిగో చూడండి సెవెన్ ఫిఫ్టీ. ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. అండ్ పాయింట్ కూడా వస్తుంది.
చూడండి, ఇదిగోండి, పాయింట్ కూడా మనకి కింద వర్క్ అయితే ఇచ్చారు. ఎం సైజ్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. పీచ్ కలర్ చూడండి, పీస్ ఎంత బాగుందో, మొత్తం వర్కేనండి. మంచి కాస్ట్లీ పీస్. నెట్టెడ్ చున్నీ ఇచ్చాడు. నెట్టెడ్ చున్నీకి కూడా మనకి వర్క్ చూడండి ఎంత బాగుందో. Seven fifty. Three X L చూపించండి సిస్టర్. త్రీ ఎక్స్ఎల్ స్టాక్ ఒక ఫైవ్ సిక్స్ ఉన్నాయి సిస్టర్, స్టాక్ అయిపోయింది. త్రీ ఎక్స్ఎల్ మొన్న ఆఫర్ పెట్టాను కదా. ఇది కూడా ఎమ్మేనక్క సిస్టర్. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. ఇప్పుడు నేను చూపించాను seven fifty three piece dresses, heavy quality with lining. ఇది చూడండి వర్క్, ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. అలాగే మనకి చున్నీకి కూడా మొత్తం వర్క్ ఇచ్చారండి. ఇదిగోండి చున్నీ ఎంత సూపర్గా ఉంది. కట్ వర్క్ దుపట్టా ఇచ్చారు. దీనికి పాయింట్ కూడా వస్తుంది. ఇట్లా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. వీటికి హ్యాంగింగ్స్ తెస్తే పోద్ది అనుకుంటా త్రీ పీస్ డ్రెస్సెస్. ఇదిగోండి ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చూడండి ఎంత బాగుందో డ్రెస్ కూడా మనకి కింద బార్డర్ అయితే ఇచ్చేసారు. సెవెన్ ఫిఫ్టీ ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ దీంట్లో ఎల్ కూడా ఉంది సిస్టర్, ఎల్ ఉంది, ఎం ఉంది. ఇదిగో చూడండి, ఎల్ ఉంది, ఎం ఉంది. ఇది ఎం సైజు, ఇది ఎల్ సైజు. ఎవరికి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. అక్క ఎల్ సైజు కూడా ఇచ్చేసి, ఇది ఎమ్, ఎల్ ఇటు పెడతాను ఇచ్చేసి. సైజెస్ ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. ఇది చూసారా, అద్దరిపోయే పీస్ అండి, సూపర్ హైలైట్ పీస్ అనమాట. ఇది వేసుకుంటే మట్టుకు అద్దరిపోయే క్లాస్ లుక్ ఉంటుంది. ఇక చూడండి మనకి కింద బార్డర్ వచ్చేసి ఇలా ఉంది వర్క్తో. మంచి క్లాసీ కలర్ అండి. హ్యాండ్కి వచ్చేసి ఇది work, M size with lining, fabric అయితే అద్దరిపోద్ది. Seven fifty. And ఈ చున్నీ చూడండి, ఇదిగోండి చూడండి ఇట్లా ఉంటుంది డ్రెస్. ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. చున్నీ చూడండి, ఇది వచ్చేసి పాయింట్ సెవెన్ ఫిఫ్టీ.
చూపించు.
తెలుగులో పెట్టండి సిస్టర్, చదువుతాను. వైట్ పీస్ అండి. వైట్ పీస్ కూడా చాలా మంది అడిగారు, ఒక పీసే ఉంది వైట్ ఎం సైజులో. ఆర్గంజా దుప్పట్టా ఇచ్చారు. ఇదిగోండి. అండ్ నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. మొత్తం మనకి హ్యాండ్ వర్క్ ఇచ్చారు. లైనింగ్ మస్లిన్ ఫ్యాబ్రిక్ హైలైట్గా ఉంది. Seven fifty three piece set. దీని పాయింట్ కూడా ఉంటుంది అక్క, పాయింట్ ఇచ్చి ఇదిగోండి పాయింట్. అండ్ దాంట్లోనే బ్లాక్ అండి ఇది.
హాయ్ అక్క. హాయ్ రాములు. తెలుగులో పెట్టండి మేడం. ఇది చూడండి నెక్ ప్యాటర్న్ ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్గా ఉంది కదా. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ. ఎం సైజే కదా అక్క? ఇది కూడా ఎం సైజ్ లేదా ఇంకా తక్కువగా?
లేవు, నాలుగు పీస్.
ఇది ఉల్టా సిస్టర్. ఇది చూడండి బ్లాక్ కలర్ ఎంత బాగుందో. ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి, సెవెన్ ఫిఫ్టీ.
ప్యాంట్
ఫ్యాబ్రిక్ అయితే అద్దరిపోద్దండి. దీని పాయింట్ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఈ వైట్ ఆల్రెడీ వేరే వాళ్ళు తీసుకున్నారు.
తీసుకున్నారు పక్కన పెట్టి.
ఇందాక ఆల్రెడీ పెట్టేశారు, ఇది నేను పక్కన పెట్టడం మర్చిపోయాను సిస్టర్. ఈ ఫ్యాబ్రిక్ ఇది చూడండి అసలు ఎంత బాగుందో. మొత్తం మనకి సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారండి డ్రెస్ అంతా. అండ్ బార్డర్ బార్డర్ కూడా చూడండి కింద నెక్ ప్యాటర్న్ చూడండి. Just seven fifty rupees and ఎక్సలెంట్గా ఉంటుంది పీస్. అండ్ దీని చున్నీ వచ్చేసి మనకి కట్ వర్క్ దుప్పట్టా ఇచ్చి ఇగోండి. ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి, సెవెన్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి లైట్ ఆని ఇది లావెండర్ కలర్ అండి, లైట్ కలర్, క్లాస్గా ఉంటుంది కలర్ కూడా.
ప్యాంట్
ఇదిగోండి ఇట్లా ఉంటుంది డ్రెస్. నా సైజ్గా రావు, ఈ సైజులో తీసుకుందామంటే అన్నీ చిన్న సైజులో వస్తాయి. సిస్టర్ ఇది చూడండి, ఇదైతే ఎక్సలెంట్గా ఉంటుందండి పీస్. ఫీడింగ్ కుర్తీస్ పెట్టండి సిస్టర్. ఫీడింగ్ కుర్తీసు ఉన్నాయి సిస్టర్, పెడతాను వీడియో, ఓకేనా? ఇది మొత్తం మనకి వర్క్ చూడండి, డ్రెస్ అంతా ఎంత బాగుందో. నెక్ ప్యాటర్న్ చూడండి, ఇది కూడా ఎం సైజేనండి. దీనికి వచ్చేసి మనకి చున్నీ ఇదిగోండి ఇలా ఉంటుంది పీస్. జస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, three piece set. M size వాళ్ళు బుక్ చేసుకోండి పాయింట్. సిస్టర్ ఇది చూడండి లైట్ స్కై కలర్, ఇది ఎం సైజే. ఇదిగోండి కట్ వర్క్ దుపట్టా ఇదిగోండి. ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. సెవెన్ ఫిఫ్టీ అయిపోయిందా? అది రెండు ఉన్నాయా ఒకటి ఉందా? ఒకటి ఉంటే వేరే కస్టమర్ బుక్ చేసుకున్నాను. ఆపేసి రెండు ఉంటేనే పాయింట్ అండి దాన్ని.
L size, L size.
Sister ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి. ఇప్పుడు నేను చూపించేది ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. చూడండి నెక్ ప్యాటర్న్ చూడండి. డబల్ ఎక్స్ఎల్ ఒక ఫైవ్ సిక్స్ ఉన్నాయి మేడం గారు, చూపిస్తాను, కొంచెం వెయిట్ చేయండి. స్టాక్ నిన్న వీడియో అప్లోడ్ చేశాను సిస్టర్, స్టాక్ అయిపోయింది. ఉన్న స్టాక్ నేను వీడియో పెడుతున్నాను, లైవ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇది ఎల్ సైజ్ అండి. L three piece dress seven fifty. L వాళ్ళు బుక్ చేసుకోండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. స్టాక్ అయితే ఇంకా లేదు
ఇందాక చూపించావు ఎంలో, ఇది చూపిస్తావా?
సిస్టర్. ఇందాక మీకు నేను ఎం సైజులో బ్లాక్ చూపించాను కదా, సేమ్ దాంట్లోనే ఎల్ సైజ్ కూడా ఉందండి. ఎల్ ఎవరికైనా కావాలంటే బుక్ చేసేసుకోండి. ఎల్ ఎమ్ ఎల్ రెండు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫొటోస్ ఉన్నాయి, నేను షేర్ చేస్తాను మీకు. ఫైవ్ ఎక్స్ఎల్ ఉన్నాయా మేడం? ఫైవ్ ఎక్స్ఎల్ అసలు స్టాక్ లేదు మేడం గారు. ఫోర్ ఎక్స్ఎల్ దాకా అయితే ఉన్నాయి. టూ ఎయిటీలో మొన్న పెట్టాను వీడియో. ఇది చూడండి ఎంత బాగుందో. చున్నీ చూడండి, దీని చున్నీ చాలా high rate, organza. Seven fifty L size వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్ ప్యాటర్న్ చూడండి, మొత్తం హ్యాండ్ వర్క్ ఇచ్చారు. సెవెన్ ఫిఫ్టీ అండి. ఇది రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. అండ్ దాని పాయింట్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
సేమ్ డిజైన్
ఇచ్చి ఇంకా సేమ్ సిస్టర్, దాంట్లోనే మెరూన్ కూడా ఉంది. ఇప్పుడు నేను చూపించాను కదా, దాంట్లోనే మెరూను. ఇది ఎవరికైనా కావాలంటే తీసేసుకోండి. సేమ్ కలర్ ఉంటే ఓపెన్ చేయండి నాకు.
డిజైన్
ఇదిగోండి నా బాటిల్ గ్రీన్లోనే డార్క్ మెరూన్ కలర్ కూడా ఉందండి. మెరూన్ ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సెవెన్ ఫిఫ్టీ త్రీ పీస్ అసలు బాగా రేట్ ఉన్నాయండి. మంచి ఆఫర్ మిస్ చేసుకోమాకండి. మీకు ఎన్ని బుక్ అయ్యా కూడా నేను చూపిస్తాను నిన్న. దీంట్లో ఆరెంజ్ తీసేసావు కదా, నాకు వేరే కస్టమర్లు పెట్టాను
పెట్టిందా?
సిస్టర్. ఇది చూడండి, మొత్తం డ్రెస్ అంతా సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారండి. లైట్ పింక్, బేబీ పింక్ చూడండి, మొత్తం వర్క్ ఉంది విత్ లైనింగ్ కూడా. దీని వర్క్, దీని దుపట్టా వచ్చేసి మనకి మంచి రియన్ దుపట్టా ఇచ్చారండి. దీనికి కూడా సీక్వెన్స్ వర్క్ ఉంది చూడండి. ఇప్పుడు కనిపించట్లేదు కానీ బయట క్లియర్గా కనిపిస్తుంది.
ఇదిగోండి, ఇట్లా ఉంటుంది dress. X sorry sorry L వాళ్ళు బుక్ చేసుకోండి, ఎల్ వాళ్ళు. దీని పాయింట్ కూడా చూడండి, కింద వర్క్ ఇచ్చారు. ఇది చూడండి, ఇది ఎక్సలెంట్ పీస్. ఇది కూడా ఒకటే ఉన్నట్టుంది ఎల్ సైజులో, ఎక్కువ కూడా లేదు. ఇది ఎల్ సైజ్ అండి. ఇక చూడండి పీస్, కింద బార్డర్ కూడా ఇచ్చారు చక్కగా. అండ్ దీని దుపట్టా వచ్చేసి ఆర్గంజా ఇచ్చేసారు, మల్టీ కలర్ ఆర్గంజా ఇచ్చారు. సెవెన్ ఫిఫ్టీ ఈ వీడియోలో చూపించాను, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడండి ఎంత బాగుందో. ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. దీంట్లో సేమ్ ప్యాటర్న్ ఎక్సెల్ కూడా ఉంది, ఎక్సెల్ ఉంది, ఎల్ ఉంది, ఎం అయితే లేదు. దాని పాయింట్ కింద బార్డర్ కూడా ఇచ్చారు చూడండి. ప్లీజ్ సిస్టర్ చూసేవాళ్ళు లైక్ చేయండి. అది కూడా తీసారు, కస్టమర్ బుక్ చేసుకున్నారు పైది. సిస్టర్ ఈ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో పీస్. దీని దుపట్టా వచ్చేసి జార్జెట్ దుపట్టా అండి. ఇదిగోండి ఇలా ఉంటుంది, చాలా బాగుంది సిస్టర్. సెవెన్ ఫిఫ్టీ. చూ పాయింట్ పాయింట్ మనం దానికి ఒకటి వెళ్ళిపోతుంది. దీని పాయింట్ అండి. ఈ కలర్ అయితే అద్దరిపోద్దండి అసలు. లైట్ ఇలాచీ కలర్ వస్తుంది, మొత్తం సీక్వెన్స్ వర్క్, ఎక్సలెంట్గా ఉంటుంది పీస్. వర్క్ అంతా చూడండి, షైనింగ్ ఉంటుంది డ్రెస్ కూడా. దీని దుప్పటా వచ్చేసి ఇలా ఉంటుందండి. స్క్రీన్ షాట్ ఇలా తీసేసుకోండి. Seven fifty L size. ఇది చూడండి, ఇది కూడా మొత్తం సీక్వెన్స్ వర్క్ అండి. L size total sequence work వస్తుంది. సిస్టర్ ప్లీజ్ కాల్ చేయమాకండి, కాల్స్ ఎక్కువగా వస్తున్నాయి. హాయ్ సిస్టర్, హాయ్ అందరికీ హాయ్. తెలుగులో పెడితే చదువుతుంది సిస్టర్, ఇంగ్లీష్లో పెడితే మా సిస్టర్ చదువుతుంది పక్కన. నేను చదువుకోలేదు సిస్టర్, అర్థం చేసుకోండి కొంచెం. ఇదిగోండి ఇలా ఉంటుంది dress, L size seven fifty. ఇదైతే అద్దరిపోద్దండి పీస్. చూడండి ఎంత బాగుందో. నెక్ ప్యాటర్న్ చూడండి, వర్క్ మొత్తం వర్క్ ఎలా చేశారు, మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఇచ్చారండి. టోటల్ డ్రెస్ అంతా వస్తుంది వర్క్. ఇదిగోండి దీని దుప్పటా వచ్చేసి మనకి పట్టు దుప్పటా ఇచ్చారండి, చాలా బాగుంది. అమ్మో కాల్స్, ప్లీజ్ సిస్టర్ కాల్ చేయమాకండి.
సిస్టర్ ఇదిగో చూడండి ఇలా ఉంటుంది డ్రెస్ వచ్చేసి. ఇట్లా నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Seven fifty L size, seven fifty దాని పాయింట్ అండి ఇది. ఈ వీడియోలో మీరు ఏది తీసుకున్నా seven fifty. Hi sister, free shipping. Free కాదమ్ములు, shipping ఉంటుంది రా, ఆఫర్ సేల్ కదా ఇది. ఎక్కువగా కాస్ట్లీ పీసులు రా ఇవి. థర్టీ కే సబ్స్క్రైబర్స్ అయ్యారని సూపర్ ఆఫర్ అనమాట ఇది. అసలు దుప్పటాసే చూడండి, మీరు దుప్పటా విడిగా తీసుకోవాలంటే మీకు బోల్డ్ అంత ఉంటుంది. చూడండి దుప్పటా వచ్చేసి ఎలా ఉందో. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అన్న. అసలు ఈ డ్రెస్ చూసారా ఎలా ఉందో, ఇదిగోండి సెవెన్ ఫిఫ్టీ ఎల్ సైజు.
అయ్యో
వైన్ వేరే కస్టమర్ కావాలన్నారు అక్క మరి. ఇదిగోండి ఇలా ఉంటుంది డ్రెస్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. L size just seven fifty rupees. Hi అండి, డ్రెస్సెస్ అన్నీ చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. Thank you so much sister, తెలుగులో మెసేజ్ చేసినందుకు నాకు అర్థమయ్యేది నేను చదివినందుకు. వైట్ వైట్ కూడా ఎవరు అడిగారు మెసేజ్, ఇంకా నేను చాలా చూడాల సిస్టర్. ఈ వైట్ పీస్ చూసారా, అద్దరిపోయేలాగా ఉంటుందండి వైట్ పీస్. అమ్మో మీరు ఇంకా హ్యాంగింగ్స్ తగిలించండి అమ్మ, నా భుజం నొప్పి వచ్చేస్తుంది. సిస్టర్ చూడండి వైట్ అద్దరిపోయింది కదా వైట్, అసలు మామూలుగా లేదు. చూడండి మొత్తం ఇది హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. చూడండి హ్యాండ్ వర్క్ అసలు ఎంత బాగుందో చూడండి, దగ్గరగా చూడండి డిజైన్. ఇవ్వండి just seven fifty L size అండి, ఏడు యాభై ఎల్ సైజు బుక్ చేసేసుకోండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లెగ్గిన్స్ ఉన్నాయా సిస్టర్? సిస్టర్ లెగ్గిన్స్ ఉన్నాయి సిస్టర్, డబల్ ఎక్స్ఎల్లో ఉన్నాయి. హ్యాంగిల్ లెంత్ వచ్చి టూ ఫిఫ్టీ, నార్మల్ లెగ్గిన్ వచ్చి two hundred. G M first quality వస్తుంది,
ఎక్సెల్.
జిఎం ఫస్ట్ క్వాలిటీ. దీంట్లో కలర్స్ ఇచ్చేసి అన్నీ ఓపెన్ చేయమాట సిస్టర్. ఇది చూడండి, ఇది వచ్చేసి నేను ఇప్పుడు దాకా ఎమ్ ఎల్ చూపించాను కదా, ఇప్పుడు ఎక్స్ఎల్ చూపిస్తున్నాను. ఫార్టీ టూ మెజర్మెంట్ వస్తుంది, సెవెన్ ఫిఫ్టీ, మంచి ఆఫరు, మిస్ చేసుకోమాకండి, అద్దరిపోతాయి అనమాట పీసెస్. విత్ లైనింగ్, అన్నిటికీ లైనింగ్ ఖచ్చితంగా ఉంటుందండి. మనం థర్టీ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు కాబట్టి ఈ రేట్లు చూడండి seven fifty. Three piece dress హోల్సేల్లో కూడా లేదు సిస్టర్ ఈ రేట్లు. అండ్ చున్నీ ఎంఎల్ చూపించేస్తాను కదా, ఇప్పుడు ఎక్సెల్ చూపిస్తున్నాను. ఫార్టీ టూ మెజర్మెంట్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సెవెన్ ఫిఫ్టీ. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఓకే ఇక్కడ పెట్టినా. ఇది వచ్చేసి సంపంగి కలర్ అండి, ఇదిగోండి సంపంగి కలర్. దాంట్లోనే ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సంపంగి కలర్ ఇది వేరేది కదా సిస్టర్. ఇది చూడండి, ఇది నేను ఇందాక నేను పింక్ చూపించాను కదా, ఎక్సెల్లో వైన్ కలర్ ఉంది. పింక్ ఉంది అక్క ఎక్సెల్లో.
కలర్స్ ఉన్నాయి.
ఓకే చూడండి ఎంత బాగుందో పీస్ చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Seven fifty Roman silk fabric వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
తెలుస్తుంది.
రివర్సా
ఇది ఇచ్చిన వైరే పట్టుకో.
హ్యాంగింగ్స్ తగిలిస్తే ఇదిగోండి సిస్టర్ ఎలా ఉంటుంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సెవెన్ ఫిఫ్టీ ఎక్సెల్. దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ప్యాంట్ వస్తుంది.
మెసేజ్లు వస్తుంది బాగా.
Green, pink,
దాంట్లో వచ్చేసి బోట్ల గ్రీన్ ఉందండి, మంచి నాచు గ్రీను.
pink,
ఇదిగోండి నాచు గ్రీన్ ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉంది సిస్టర్ పీస్.
pink.
దీంట్లో వచ్చేసి పింక్ కూడా అండి. ఇదిగోండి పింక్ కలర్, పింక్ కూడా ఉంది. చాలా బాగుంది సిస్టర్. అండ్ ప్యాంటు కూడా చూడండి మంచిగా ఇట్లా బోర్డర్ ఇచ్చారు. Seven fifty sister. ఇది చూడండి, మనకి ఇది వి షేప్ నెక్ అయితే ఇచ్చారు. సైజెస్ లోపల వేసారు. వి షేప్ నెక్, నెక్ చూడండి ప్యాటర్న్ ఎంత బాగుందో. అండ్ చున్నీ చూడండి, చున్నీ చూడండి ఎంత బాగుంది. మనకు ఆర్గంజా దుపట్టా ఇచ్చారు చున్నీ వచ్చేసి. Seven fifty three piece dress. ఇట్లా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. రెండు డ్రెస్సులు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ సిస్టర్. కాదు సిస్టర్, ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్. ఈ రేట్లు ఇచ్చి మనం ఏం ఫ్రీ షిప్పింగ్ పెట్టగలం సిస్టర్, ఆఫర్ కదా. ఇది వచ్చేసి వైట్ రా, వైట్ సిస్టర్. ఇది వచ్చేసి వైట్. సిస్టర్స్ని మెసేజ్ చేస్తే ఇట్లా రా అట్లా రా అంటాను కదా, అదే వస్తుంది. ఇది వచ్చేసి వైట్ కలర్ సిస్టర్. వైట్ కలర్కి చూడండి మొత్తం వర్క్ చూసారా ఎంత బాగుందో డ్రెస్ అంతా. ఇది చూడండి సిస్టర్, మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు డ్రెస్ అంతా. ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్. చాలా బాగుందండి వైట్. వైట్ అయితే అద్దరిపోయింది అసలు, మిస్ చేసుకోమాకండి. Three piece dress ఇది చూడండి అసలు వి షేప్ నెక్లో ఎంత బాగుందో. మనకి దుప్పట్టా వచ్చేసి పట్టు ఫ్యాబ్రిక్లో ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి.
దాంట్లో సిమెంట్ కలర్.
దాంట్లో వచ్చేసి ఈ కలర్ ఉంది, బ్లాక్ అను సిమెంట్ కలర్ మిక్సింగ్తో వచ్చిందండి. ఈ కలరు బ్లాక్ సిమెంట్ కలర్ మిక్సింగ్తో వచ్చింది. ప్లీజ్ సిస్టర్ కాల్ చేయమాకండి, ప్లీజ్ ప్లీజ్. చూడండి ఎంత బాగుందో. ఇదే ఒకటి కాదా డిజైన్ మారిందా సిస్టర్?
డిజైన్
దాంట్లోనే ఇది కొంచెం డిజైన్ చేంజ్ అయింది. ఇది చూడండి, ఇది కూడా బ్లాక్ సిమెంట్ కలర్ మిక్సింగ్తో ఉంది. ఎక్సెల్ సెవెన్ ఫిఫ్టీ, ఎక్సలెంట్గా ఉంది పీస్, మొత్తం వర్కే.
పింక్ ఉండదు.
ఫుల్ ఫోటో కావాలన్నా నేను మీకు వాట్సాప్ చేస్తాను. దాంట్లో వచ్చేసి పింక్ కూడా ఉంది. రిప్లై ఎందుకు పంపిస్తారు, ఇస్తాం, కొంచెం లేట్ అయింది. చూడండి పింక్, చెర్రీ రెడ్ అంటారు కదా ఆ కలర్. చూడండి ఎంత బాగుందో. Seven fifty, three piece dress seven fifty. And chunni వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది, మంచిగా వర్క్ అయితే ఇచ్చారు, వీవింగ్ చున్నీ మొత్తం. డ్రెస్ అంతా మనకి ఇలా ఉంటుంది. మెసేజ్ చూడక ఒకసారి. ఇగో చూడండి సిస్టర్, ఇది చూడండి పింక్ కలర్ ఎంత బాగుందో అసలు, సూపర్ అంటే సూపర్గా ఉంది పీస్.
షిప్పింగ్
ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Seven fifty. Shipping ఒక్కటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఫిఫ్టీ అండి. ఒకవేళ త్రీ తీసుకుంటే సెవెంటీ. త్రీ పీస్ వరకు ఓన్లీ టాప్స్ తీసుకుంటా మటుకి ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా మూడు తీసుకున్నా ఫిఫ్టీ. ఫోర్ కానీ ఫైవ్ కానీ అట్లా తీసుకుంటే మనకి కింద దివ్వక్క.
త్రీ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ ఉన్నాయని అడుగుతాను.
త్రీ ఎక్స్ఎల్ లేవు మేడం గారు. ఇదైతే ఎక్సలెంట్గా అండి, సంపంగి కలరు అద్దరిపోయింది. నెక్ ప్యాటర్న్ చూపిస్తాను మీకు నేను. నెక్ ప్యాటర్న్ చూడండి, వి షేప్ నెక్ ఎంత బాగుందో, చక్క మొత్తం వర్క్ ఇచ్చారు. దీనికి వచ్చి దుప్పటా హైలైట్ అండి, కట్ వర్క్ ఇచ్చారు దుప్పటా చూడండి. ఇదిగోండి దుప్పటా అంతా కట్ వర్క్ ఇచ్చారు. ఇదిగోండి సిస్టర్ ఇలా ఉంటుంది డ్రెస్ వచ్చేసి. ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఏడు వందల యాభై, చాలా బాగుంది పీస్.
ఇది కూడా ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి సిస్టర్, ఎక్సెల్ వాళ్ళు. చూడండి పీస్ ఎలా ఉందో, త్రీ పీస్ డ్రెస్. అండ్ ఇది వచ్చేసి చున్నీ. అక్కడ డబుల్ ఎక్సెల్ ఉన్నాయి కదా, ఇది వచ్చేసింది. ఇది చున్నీ చాలా బాగుందండి పీస్. ఎక్సెల్ కూడా అయిపోయినాయి సిస్టర్, ఇంక ఎక్సెల్ అవే ఉన్నాయి. మొత్తం మీద ఒక థర్టీ డ్రెస్సెస్ అట్లా ఉన్నాయండి. ఇది వచ్చేసి డబుల్ ఎక్సెల్ అండి. డబుల్ ఎక్సెల్ అయితే మటుకి ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ ఉన్నాయి అంతే. డబుల్ ఎక్సెల్ వాళ్ళు ఫార్టీ ఫోర్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇది డబుల్ ఎక్సెల్ చున్నీ. చున్నీ వచ్చేసి చూడండి, ఆర్గంజా చున్నీ అయితే ఇచ్చారు. ఇదిగోండి కలర్స్ ఇచ్చేసి ఓపెన్ చేసుకుని చూపించేసి చూపించి ఇది చూడండి సిస్టర్, డబుల్ ఎక్సెల్ చున్నీ వచ్చేసి మనకి నెట్టెడ్ చున్నీ పాయింట్. డ్రెస్ చూడండి ఇలా ఉంటుంది. Seven fifty. Sister దయచేసి నాకు చెప్పకుండా అమౌంట్ వేయొద్దు, మీరు అమౌంట్ వేసినట్టు నాకు మెసేజ్లు వస్తున్నాయి చూడండి ఒకసారి. ఇదిగోండి ఇది వచ్చేసి లావెండర్ కలర్ అండి, light lavender colour. Please call కూడా చేయమాకండి. లావెండర్ కలర్ దుపట్టా వచ్చేసి ఇదిగోండి ఆర్గంజా దుపట్టా అయితే ఇచ్చారు.
దుపట్టాలు ఎంత అడుగుతున్నారు?
లెంత్ వచ్చేసి మనకు one side sister two meters వస్తుంది, వన్ సైడ్ టూ సైడ్ లేవు. ఇది చూడండి, ఇది మొత్తం మనకి ముత్యాలతో వర్క్ చూడండి ఎంత బాగుందో, hand work, V shape neck and dress ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి దుప్పటా మటుకు అద్దరిపోద్దండి దీనికి అసలు. ఇక చూసారా దుప్పటా ఎంత బాగుందో సార్. ఇక చూడండి మొత్తం వీవింగ్ దుప్పటా అంతా, ప్రింట్ కాదు వీవింగ్. ఇక చూడండి సెవెన్ ఫిఫ్టీ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. దీంట్లో ఇంకో కలర్ ఉందిగా, దాంట్లో వచ్చేసి కలర్ బ్లూ కలర్ ఉందండి. Blue, navy blue, navy blue కూడా కాసిస్తుంది, ఇది ఒక రకమైన బ్లూ చూడండి. Seven fifty. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీను అండ్ దాని దుప్పటా వచ్చేసి ఇలా ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. స్టాక్ లిమిటెడ్ సిస్టర్, నేను ఎన్ని బుక్ అయిపోయినా మీకు నేను చూపిస్తాను నేను ఇప్పుడు వీడియోలో. ఇది చూడండి, ఇది డబల్ ఎక్స్ఎల్ చూడండి, మొత్తం హ్యాండ్ వర్క్ ఇచ్చారు. Double X L seven fifty. ఇది వచ్చేసి దీని పాయింట్.
దాని చున్నీ వచ్చేసి ఇలా ఉంటుందండి. అయిపోయిందా సిస్టర్? కలెక్షన్ అయిపోయింది. నేను బుక్ అయిపోయినా చూపిస్తాను మీకు, ఉండండి. అక్క లోపల లైట్ వచ్చేసింది. ఇక చూసారు కదా, ఇవన్నీ బుకింగ్సే సిస్టర్. నిన్న త్రీ పీస్ డ్రెస్ పెట్టాం కదా, ఇవి మనకి ఆర్గంజా పట్టు ఫ్యాబ్రిక్ చూపించాను కదా, ఇవి కూడా చాలా వరకు బుక్ అయిపోయినాయి. ఇవన్నీ ఇవన్నీ మనకి బుక్ చేసి నిన్న పెట్టినాయి. ఇవన్నీ నేను ప్యాక్ చేయాలి ఇప్పుడు. ఆల్మోస్ట్ కలెక్షన్ అయిపోయింది. చాలామందికి నోటిఫికేషన్ వెళ్ళలేదు కదా అని చెప్పేసి నేను వీడియో చేసి మళ్ళీ వీడియో పెట్టానండి. ఇవన్నీ బుక్ అయిపోయినాయి. ఇక చూడండి, ఇవన్నీ ప్యాకింగ్ చెయ్యాలి మేము. ఇవన్నీ బుకింగ్సేనండి, ప్యాకింగ్ చెయ్యాలి. నచ్చిన ఎవరన్నా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి సిస్టర్. నచ్చిన ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నవ్వుతా ఏంటి?
అందుకే చూస్తావేంటి?
ఓకేనా? ఇగో చూడండి, మొత్తం ఇప్పుడు మళ్ళీ ఓపెన్ అయిపోయింది మొత్తం. ఇవన్నీ మడతేసుకోవాలి. అగోండి, అంత పెద్ద పెద్ద పార్సల్స్ కూడా వెళ్తాయి సిస్టర్ మన దగ్గర. హ్యాపీగా అయితే చూసి బుక్ చేసుకోండి. ఇక లైవ్ అయితే ఏం చేస్తున్నాను, చాలా మెసేజ్లు వస్తున్నాయి. శారీస్ కూడా almost thank you. Okay sister, ఇక లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మెసేజ్లు ఎక్కువగా వస్తున్నాయి. అందరికీ బాయ్ సిస్టర్, టేక్ కేర్.
నేను దాంట్లో చేసావు లైవ్.